జిల్లా కేంద్రంలో గత ఎనిమిది రోజులుగా మహాభారత ప్రవచన మహాయజ్ఞం కొనసాగుతుండగా డాక్టర్ బాచంపల్లి సంతోష్ కుమార్ చే అద్భుతంగా సాగిపోతున్న ప్రవచన జ్ఞాన యజ్ఞానికి ప్రముఖ పౌరాణిక పండితులు బ్రహ్మశ్రీ సభాపతి తీగుళ్ల విశ్వశర్మ శాస్త్రిని ఈ సందర్భంగా సన్మానించారు. కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్సీ తాటిపర్తి జీవన్రెడ్డితో పాటు పలువురు ప్రతినిధులు విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ఆధ్యాత్మికత ప్రతి ఒక్కరు అలవర్చుకోవాలని ఆయన అన్నారు. ఇదిలా ఉండగా కోరుట్ల మాజీ ఎమ్మెల్యే విద్యాసాగర్ రావు హాజరై ప్రత్యేక పూజలు చేసి శాస్త్రిచే ప్రసాదం అందుకున్నారు. జిల్లా పరిషత్ మాజీ చైర్పర్సన్ దా వసంత సురేష్ కార్యక్రమంలో పాల్గొన్నారు. డీసీఎంహెచ్ చైర్మన్ ఎల్లాల శ్రీకాంత్ రెడ్డిని శాస్త్రి శాలువతో సత్కరించారు. మాజీ మార్క్ఫెడ్ చైర్మన్ లోక బాపిరెడ్డి శాస్త్రి గారి నుండి ప్రసాదాన్ని అందుకున్నారు. పక్కవాడి బాగా జాగా కబ్జా చేసే దుర్యోధనులు మన నిత్య జీవితంలో కూడా కనిపిస్తారని ఈ ఈ సందర్భంగా పౌరాణికులు తెలిపారు. చెప్పుడు మాటలు విని చర్యలకు చేపడితే కింద పడడం ఖాయమని, దీనికి దృష్ట్యాంతం మహాభారతమని అన్నారు. కార్యక్రమంలో ప్రతిరోజు జరిగే అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో డెబ్బై ఐదు మంది సత్యసాయి సేవా సంస్థ సభ్యులు పాల్గొని సేవలు అందిస్తున్నారు. కార్యక్రమంలో నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.
టి జీవన్ రెడ్డి గారు వారి బృందం అంతా రావటం మహాహర్షణీయం, ఆనందదాయకం. సార్ స్వాగతం, సుస్వాగతం. ఓం
జగదాచార్యుడైన శ్రీకృష్ణ భగవాని పాదపద్మములకు అనేక అనేక నమస్కృతులు సమర్పిస్తూ శ్రీ జీవన్ రెడ్డి గారి కరకమలచే జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని ప్రారంభం.
సాధయామి బలమదా భవంతి సాధయామి సాధయామి రోగమానాం సాధయామి.
వ్యాసపీఠానికి పుష్పమాల సమర్పణ చేయవలసిందిగా మాల బ్రదర్స్ అయినటువంటి మాల లక్ష్మీనారాయణ, మాల రాజేశ్వర దంపతుల్ని కోరుతున్నాను. అలాగే అలాగే బోర్గి రామనారాయణ గారు, కీల శ్రీనివాస్ గారు, నూనె కుమార్ గారు, తెర అశోక్ గారు, జిల్లా ప్రభాకర్ గారు, మార కైలాసం గారు, మార కైలాసం గారు, మార రాజేశం గారు, రెడ్డి జన.
ఎంతో మరి అదృష్టవంతమైనటువంటి ఒక దినంగా పరిగణిస్తున్నాను. మన జీవితంలో ఏదైతున్నదో ఎన్ని కార్యక్రమాలు చేపట్టినా, ఎంత ఉన్నతి పొందినా కానీ మానవుని చివరికి కావాల్సింది ఆధ్యాత్మిక చింతన. మనం తృప్తినిచ్చేది అన్నిటికంటే ఎక్కువగా ఆధ్యాత్మిక చింతన అని చెప్పి చెప్పక తప్పదంటారు. అటువంటి ఆధ్యాత్మిక భావనలను Jagityal పట్టణానికి చేయటం ఎంతో సౌభాగ్యంగా నేను భావిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ఇంత జయప్రదంగా నిర్వహింపజేస్తున్నటువంటి మరి ఇక్కడి మా ఆధ్యాత్మిక బృందం వారు కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తాను చెప్పండి. అంటే వాస్తవంగా మా లాంటి వారికి అరుదంగా ఈ అవకాశం లభిస్తుంది. మరి వారు స్వయంగా దర్శనం చేసుకొని వారి ప్రవచనాలను ఏదైతుందో ప్రత్యక్షంగా వినే విధంగా, సరే మేము టీవీలలో ఏదైతుందో వారి ప్రవచనాలను ఎప్పుడు గమనిస్తుంటాం, ఎప్పుడు వింటుంటాం ఆధ్యాత్మికంగా. అటువంటిది వాళ్ళు ఏదైతుందో ప్రత్యక్షంగా వాళ్ళ వీళ్ళ విందుగా వినేటువంటి ఒక వారి సౌభాగ్యం అవకాశం లభించినందుకు నిర్వాహకులు హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ, ముఖ్యంగా బ్రహ్మశ్రీ బాచంపల్లి శాస్త్రి గారికి ఏదైతుందో మరి ఈ ప్రాంత పక్షాన నేను వారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను.
భక్తజన సందోహం రావడం Jagityal యావత్ Jagityal ప్రాంతానే కాదు, చుట్టూ ఉన్న పరిసర ప్రాంతాలను కూడా ఆధ్యాత్మిక సాగరంలో ముంచెత్తే విధంగా ఈ కార్యక్రమం సాగడం మరి నిర్వాహకులందరికీ అభినందనలు తెలుపుతూ, మరి ఈ కార్యక్రమం విజయవంతం కావాలంటే ఈ కార్యక్రమంలో పాల్గొన్న భాగస్వాములైన ఆలికులైనటువంటి వారందరికీ కూడా ఆ పరమాత్ముడు శ్రీకృష్ణ పరమాత్ముడు ఆశీర్వచనాలు ఇవ్వాలని చెప్పని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.
అమ్మా నాన్న ఈ రెండు రోజులు బట్టలు ఉతుక్కోవడం, వంటలు వండుకోవడం, ఫ్రిడ్జులు నింపుకోవడం, దిక్కుమాలిన జీవితం కాదు. ఇవన్నీ చూసి మీరందరూ పాపం, అరే నేను Jagityal పోతారా, టికెట్లు బుక్ చేయరా, ఏ ఉండు ఉండలేరు. ఇంత జనంపై వీడే వచ్చమో, అస్మత్ సేనపై వీడే వచ్చము, కుంతి సుత మధ్యముండో సమరస్తే మాపి రామాకృతిన్న. ఎలా దీని ఏ జీవిని చూస్తే వనములో ఉన్నటువంటి జంతువులన్నీ భయపడతాయో, ఏ జీవి వేటకు వెళ్లకుండగా ఠీవిగా కూర్చొని ఉంటుందో, ఏ జీవి
సోదర బంధువులందరికీ విజ్ఞప్తి.
ఇంకొక పది నిమిషాల తర్వాతనే డైనింగ్ హాల్ ఓపెన్ అవుతుంది. అప్పటి వరకు సిద్ధంగా కూర్చోవలసిందిగా ప్రార్థన. వేదిక పైకి ఈవేళ ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి వారు మాజీ ఎమ్మెల్యే అవడం మనందరికీ ఎంతో ఆనందదాయకం. వారికి హార్దికమైనటువంటి స్వాగతం పలుకుతూ ఈవేళ శ్రీమాన్ ఇల్లాల శ్రీకాంత్ రెడ్డి గారు కదలీ ఫలం ఫలాన్ని ప్రతి వారు యజ్ఞ ప్రసాద శాస్త్రి గారి కార్యక్రమం వచ్చే ప్రసాదాన్ని అందుకోవాల్సిందిగా చెప్పవలసిందిగా ప్రార్థన ఆశీస్సులతో
కృష్ణమయమైనటువంటి ఒక మోక్షం అవసరం ఉన్న వాళ్ళు కానీ తినకుండా అటువంటి పూర్ణత్వం ఇచ్చేటువంటి ఒక శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పరిపూర్ణ అనుగ్రహ ఆశీస్సులు అందరిపైన ఉండి ఆయురారోగ్య భోగభాగ్యాలు అందరికీ మనందరికీ కలిగి నిరంతరం ధర్మ మార్గం వైపు మనల్ని నడిపించవలసిందిగా తొమ్మిది రోజుల్లో ఒకరోజైనా ఇక్కడ కూర్చుని నాలుగు అక్షరాలు వినే అవకాశం కల్పించిన పరమాత్మునికి అద్భుత వాణితో తన ఆయన పేరే సంతోషుడు కనుక అందరినీ సంతోషపరిచే విధంగా అద్భుతమైనటువంటి ఒక గరళముతో మనందరినీ మంత్రముగ్ధుల్ని చేసి మహాభారతంలో మునిగేట్టు చేసినటువంటి ఒక సంతోష్ కుమార్ శర్మ గారికి ఆయురారోగ్య భోగభాగ్యాలు పరమేశ్వరుడు ఇవ్వాలని మనసారా ప్రార్థన చేస్తూ అవకాశం కల్పించిన.
బ్రహ్మశ్రీ దేవి వంశీశేఖర్ గారు శాస్త్రి గారిని వేదిక సన్మానిస్తూ ఉన్నారు. అలాగే పైకి పంపిస్తూ ఉంటారు. ఆ విధంగానే వస్తే శాస్త్రి గారి కరకమలచే ఈ యొక్క పుణ్యవంతమైనటువంటి నవవిధ భక్తులకు.
తనలో కలుపుకునేది మట్టి మాత్రమే. ధనవంతుణ్ణి స్పెషల్గా కలుపుకుంటుంది, ధనహీనుణ్ణి ప్రత్యేకంగా అని ఏమీ లేదు. పంచభూతాలకు మనమందరం సమానము. అందుకే రియాలిటీలో బ్రతకండి, యథార్థ జీవితం ఆలోచించండి, అది కావాలి, అది జ్ఞానం. కాబట్టి మిగతావన్నీ నటన అంతే. అందుకే అన్నమాచార్యుల వారి జీవితం తెలుసా? మొదలు భోగం, మొదలు రాగం, రాగాలు రోగాలు పెంచుతాయి. భోగాలు రోగాలకు కేర్ ఆఫ్ అడ్రస్. యోగం శాశ్వతత్వాన్ని ఇస్తుంది. అందుకే అన్నమాచార్య గారు నానాటి బ్రతుకు నాటకము, పుట్టుటయు నిజము పోవుటయు నిజము, నట్ట నడిమి ఇదంతా నాటకమే.
ఇది సత్యం. అందుకే ధర్మరాజు చెప్తున్నాడు ఇక్కడ, ఎంత గొప్ప మాటలు అంటే ఇది. భీష్ముడు చెబుతున్నాడు ఏమని? నాయన తత్ర తాత గతేశాహి రాజ్యం భాగ్యమసాంప్రతం. యుధిష్ఠిరుడు ఎక్కడ ఉంటే ఆ రాజ్యం బాగుంటుంది. యుధిష్ఠిరుడు ధర్మరాజు ఎక్కడ ఉంటే అక్కడ ప్రజలు బాగుంటారు. ఒక్క మంచివాడు ధర్మంగా బతికితే వాడి వల్ల వాడి గ్రామం అంతా బాగుపడుతుంది. ఒక్క మంచివాడు ఒక ఊర్లో ఉంటేనే ఊరు బాగుపడితే, ప్రతి కుటుంబంలో ఒక మంచివాడు ఉంటే ఇక చెప్పండి ఎలా ఉంటుంది? ఇంటికి ఒక్కడైనా ఉండాలి. ధర్మరాజు ఉన్న చోటు వర్షాలు పడతాయి, వేదఘోష ఉంటుంది. ధర్మరాజు ఉన్న రాజ్యం సుభిక్షంగా ఉంటుంది. వాయువు అల్పపీడనాలు ఉండవు. వర్షాలు పడుతున్నాయి, ఏం పడుతున్నాయి వర్షాలు? సరిగ్గా పంటలు కోసే టయానికి వర్షం, ధాన్యం ఇంటికి తీసుకురావాలి, తడిసింది. ఏమిటి ఈ వైపరీత్యాలు? ఏమిటి ఈ ప్రకృతి యొక్క క్షోభ? ఏమిటి ఇదంతా? మానవులకు హెచ్చరిక, మానవులకు హెచ్చరిక. తినాలి అన్నప్పుడు కంచెలో ఉన్న అన్నం మీద మన్ను పడుతున్నదంటే అధర్మం పెరుగుతున్నట్టు లెక్క. అధర్మం పెరగడానికి ప్రకృతి మొట్టమొదలు కాషమిస్తుంది. తప్పు చేస్తున్నారు, జాగ్రత్త పడండి. తప్పు చేస్తున్నారు, జాగ్రత్త పడండి. సర్వ మానవ జీవనాలను సరిది చూసేది, సరిది చెప్పేది ప్రకృతి. అల్పపీడనం వచ్చింది, వాయుపీడనం వచ్చింది, ఋతుపవనాలు సరిగ్గా రావట్లే, వర్షాకాలం వర్షాలు పడట్లే, చలికాలం పొద్దున చలి పెడుతోంది, మధ్యాహ్నం ఎండగా ఉంటుంది, మళ్ళీ సాయంత్రం వర్షం పడుతోంది. ఒకే రోజు మూడు కాలాలు చూపిస్తున్నది అంటే ఏదో జరుగుతోంది. ఇంకా మించితే ఏమవుతుంది? భూమి కదులుతుంది, భూకంపం. ఇంకా కదిలితే ఏమవుతుంది? సముద్రం తీరము దాటనంత వరకు నియమం. సముద్రం తీరం దాటదు. ఎందుకంటే సముద్రానికి ఒక నియమం ఉంటుంది, తీరం దాటకూడదు. కానీ ఆ సముద్రమే గనక తీరం దాటితే దాన్ని ఏమంటారు? సునామీ అంటారు. గుర్తుపెట్టుకోండి, తీరం దాటితే సునామీ, భూమి కదిలితే రిక్టర్ స్కేల్ మీద విలయ తాండవం. పంచభూతాలు జాగ్రత్తగా ఉండండి అని చెప్తాయి. అందుకే భూమిని నమ్ముకోండి, అమ్మకండి, నమ్మండి. గాలిని నమ్మండి, నీరును నమ్మండి. భాగవతంలో ఒక చోట రాస్తారు, కలికాలం యొక్క పరాకాష్ఠ ఏమిటి అంటే, ఎక్కడైతే నీళ్లు అమ్మటం మొదలు పెట్టారో, గాలి అమ్మటం మొదలు పెట్టారో అప్పుడు కలి యొక్క వికృత రూపం వచ్చినట్టే. ధర్మపురి గంగలో కూర్చొని ఇప్పుడు మేము కింగ్లీ పాటలు పాడతాం. గంగొడ్డు కూర్చొని మా చిన్నతనంలో తొంభై నాలుగు తొంభై మూడులో ఈ సంక్రాంతి వస్తే మంచి చకినాలు తీసుకొని మంచి అద్భుతమైనటువంటి రేస్తే ఇంట్లో ఫ్యానా అన్నా ఫ్యాన్ కూడా లేకపోయా, హాయిగా నులక మంచం మీద పడుకుంటే ఎంత కమ్మటి నిద్ర. పరుపు పరుపు మీద పడుకున్నప్పుడు పైన ఓ నలభై వేల రూపాయల ఒక అద్భుతమైనటువంటి క్యారియర్ వేసి ఇవన్నీ పెట్టుకొని వీడు గుడ్లగూబలాగా కళ్ళు తెరిచి కూర్చుంటాడు. భయం ఉండదు, గోసంపద పుష్కలంగా ఉంటుంది. తస్మాత్ తత్ర నివాసంతు చిన్నం యత్రేద ధీమతః గతించ పరమాం తత్ర నోత్సగే వక్తుమన్యత. ఈ డిపార్ట్మెంట్ చాలా గమ్మత్తైన డిపార్ట్మెంట్. ఇప్పుడు ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ను కూడా ఇంటెలిజెంట్గా వాడుతున్నటువంటి ప్రభుత్వాలు. నిజానికి ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ చాలా జాగ్రత్తగా ఉంటేనే దేశం బాగుంటుంది. ఈ దుర్యోధనుడికి ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ వచ్చి వెంటనే ఒక సమాచారం ఇస్తాడు. స్వామి, ఇప్పుడే మాకు ఒక కీస్తాన్, ఎక్కడ మత్స్యదేశం, నిన్న చెప్పాను కదా, రాజస్థాన్, విరాట నగరం జయపూర్, జయపూర్ విరాట మహా. తెల్లారి లేచేసరికి వాడి శవం ఉంది. కీచకుణ్ణి చంపేశారా తాత? ఉండి ఉండవచ్చు. ఏం రాష్ట్రం, అద్భుతమైనటువంటి దేశం, రాష్ట్రం అది విరాట. నేను భీష్మ ద్రోణ కృప కర్ణులతో కలిసి ఉత్తరం వైపు నుంచి విరాట నగరాన్ని ముట్టడిస్తాం, నుంచి వచ్చి మేము పట్టుకుంటాం, చూద్దాం. వాడు రెండో పాండవుల్లో వీరుడైనటువంటి భీముడు, మూడవ వాడు మద్రరాజశ్చ.
దేశానికి రాజైనటువంటి శల్యుడు. నాలుగవ వాడు ఎవడు అంటే విరాట మహారాజుకు బావమరుదైనటువంటి సుదేష్ణాదేవికి సోదరుడైనటువంటి కీచకుడు. వాడెవడు? భీముడు. ఇది ఇంటెలిజెన్స్, ఇది విచారణ. ఇది మొత్తం విచారణ చేస్తున్నారు, స్క్రూటినీ చేస్తున్నారు, పరిశోధన చేస్తున్నారు. మొత్తం సెంట్రల్ ఇన్వెస్టిగేషన్ బ్యూరో, సిబిఐ, సిఐబిలా, ఆ మొత్తం అన్ని డిపార్ట్మెంట్లు కలిసి పంచపాండవులు ఎక్కడ ఉన్నారు వెతికి వెతికి పట్టుకుంటే మరల మేము రిలాక్స్ అయిపోతాం అనగానే.